నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయించుకున్న మెడికవర్ హాస్పిటల్ వారు పేషెంట్ దగ్గర డబ్బులు తీసుకున్నారని పేషెంట్ దగ్గరున్న బిల్స్ ఆధారంగా ఎన్ఎస్టీవీ ప్రచురించిన వార్తకు స్పందించిన ఆరోగ్యశ్రీ అధికారులు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మెడికవర్ హాస్పిటల్కి నోటీసులు జారీ చేయడంతో పాటు బాధితుడికి వారు హాస్పిటల్కు చెల్లించిన బిల్లుల మొత్తం డబ్బులను తిరిగి ఇప్పించడం జరిగింది. ఈ సందర్భంగా బాధితుడి కుమారుడైన సతీష్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ఎన్ఎస్టీవీ మరియు మార్వాడి సుదర్శన్ కృషి వల్లనే తమకు న్యాయం జరిగిందని ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆరోగ్యశ్రీ అధికారి ఆంజనేయులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ హాస్పిటల్ సిబ్బంది డబ్బులు వసూలు చేస్తున్నారు అని ఎన్ఎస్టీవీ మా దృష్టికి తీసుకువచ్చిందని, దానిపైన ఎంక్వైరీ జరుగుతుందని, అలాగే పేషెంట్ కట్టిన బిల్స్ అన్ని హాస్పిటల్ వారి ద్వారా తిరిగి చెల్లించామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని, డిశ్చార్జ్ సమయంలో కూడా అనధికారికంగా డబ్బులు డిమాండ్ చేసిన మెడికవర్ హాస్పిటల్ సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. మార్వాడి సుదర్శన్ మాట్లాడుతూ మెడికవర్ లాంటి కార్పొరేట్ ఆసుపత్రిలో వల్ల ఆరోగ్యశ్రీ పథకం అన్నది పేదలకు అందని ద్రాక్షగానే మిగిలిపోతున్నదని అన్నారు. నేడు ఎన్ఎస్టీవీ చొరవ వల్లనే ఆరోగ్యశ్రీ పథకాల్లో జరుగుతున్న లోపాలను బహిర్గతం చేయడం జరిగిందని, డిఎంహెచ్ఓ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. ఆరోగ్యశ్రీ వారు మెడికవర్ హాస్పిటల్ వారికి నోటీసులు జారీ చేయడంతో పాటు బాధితుడికి డబ్బులు తిరిగి ఇప్పించడం జరిగిందని, మరి డిఎంహెచ్ఓ వీరిపై ఇలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలని అన్నారు.
నా పేరు ఆంజనేయులు అండి. నేను టీమ్ లీడర్ ఆరోగ్యశ్రీ, ఇక్కడ మెడికల్ హాస్పిటల్ ఇన్ఛార్జ్. ఈ శంకర్ అనే పేషెంట్ ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదులో మనకు సిఏబిజి కింద అడ్మిట్ అవ్వడం జరిగింది ఆరోగ్యశ్రీ పరిధిలోనే. తనకు ప్రాసెస్ అంతా కూడా ఆరోగ్యశ్రీ కిందనే మేము ప్రాసెస్ చేయడం జరిగింది. ప్రీ ఆథరైజేషన్ రేట్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే సర్జరీ కూడా చేపించడం జరిగింది సార్. కాకపోతే ఇందులో విషయం ఏంటంటే, ఒక హాస్పిటల్ సిబ్బంది వారు ఒక ముప్పై వేల రూపాయలు తన సన్ అయినా తన సన్ను అడిగి తనను ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. ఆ విషయంకై మా దృష్టికి ఎవరు ఫస్ట్ తీసుకురాలేదు. ఈరోజు మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మేము దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీ చేసి ఆ పేషెంట్కి తగు న్యాయం చేస్తామని చెప్తున్నాము సార్.
ఆరోగ్యశ్రీలో
కొన్ని మెడికల్ బిల్స్ కూడా చూపిస్తున్నారు కదా సార్, ఒక థర్టీ థౌజండ్ దాకా.
సార్ అది మెడికల్ బిల్స్ చూపించారు సార్. ఆ మెడికల్ బిల్స్ కూడా ఎంక్వైరీ చేస్తున్నాం సార్. ఆ కన్సర్వ్డ్ అవైతే ఏవైతే యూటిలైజ్ చేశారో ఆ బిల్స్ కూడా మేము రీఫండ్ ఇవ్వడం జరుగుతుంది సార్. పేషెంట్కు ఇప్పించడం జరుగుతుంది సార్. ఆరోగ్యశ్రీ ద్వారా ఒక రూపాయి ఖర్చు కాకుండా నిరుపేదలకు ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం లభించడానికి కోసమే ఆరోగ్యశ్రీ పథకం తీసుకురావడం జరిగింది సార్. ఎవరైనా సమస్యలు ఉన్నట్లయితే ఆరోగ్య మిత్ర ఫోన్ నెంబర్ కానీ, అక్కడ ఆరోగ్య మిత్ర టీమ్ లీడర్ కానీ, డిస్ట్రిక్ట్ మేనేజర్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఉంటుంది, వన్ నాట్ ఫోర్ ఉంటుంది. ఎవరైనా అప్రోచ్ అయినా ఆ పేషెంట్కి ఎలాంటి ఇబ్బంది కాకుండా మేము ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తి ఉచితంగా ట్రీట్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఇట్లాంటి ఘటనలు ఒకటి వెనుక ఒకటి పునరావృతం అవుతున్నాయి కాబట్టి మరి వీళ్ళ మీద మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
సార్ కంపల్సరీ సార్, మీరు అన్న విషయాన్ని మేము గమనించి పైకి తీసుకెళ్ళి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా పేషెంట్కు తగు న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
మీ పేరు సార్?
నా పేరు ఆంజనేయ,
మీరు ఏంటి ఆరోగ్యశ్రీ?
నేను team leader sir, Aarogyasri team leader. ఈ విషయం గురించి మాకు ఎన్ఎస్టీవీ ద్వారా మరియు పేషెంట్ ద్వారా కూడా కంప్లైంట్ రావడం జరిగింది. ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము హాస్పిటల్కు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. తగు వ్యక్తి అయితే ఎవరైతే అన్నౌన్గా అమౌంట్ డిమాండ్ చేశారో తన మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము ఆ హాస్పిటల్ మీద కూడా మేము ఎంక్వైరీ చేసి నోటీస్ ఇవ్వడం జరిగింది.
Thank you sir.
ఆరోగ్య మిత్రులు నేను మెడికవర్ హాస్పిటల్లో ఈరెల్లి శంకర్ అనేటువంటి పేషెంట్కు బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. బైపాస్ సర్జరీకి ముందు ఏదైతే ఉందో కొంత మనీ అనేటువంటిది కలెక్షన్ చేయడం జరిగింది. దాన్ని మా దృష్టికి వచ్చినప్పుడు మేము పరిశీలించి మనీ ఇరవై నాలుగు వేల పైచిలకు మనీని ఈరోజు రిఫండ్ చేయడం జరిగింది. ఈ పేషెంట్ వాళ్ళకు ఏదైనా ఆరోగ్యశ్రీలో క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేటువంటిది జరుగుతుంది. మెడికవర్ హాస్పిటల్లో ఏదైతే మా దృష్టికి వచ్చిందో, మా దృష్టికి అనగా ఏదైతే డబ్బులు కడుతుండ్రో అది ఇప్పించడం జరుగుతుంది. అది ఈరోజు మార్వాడి సురేష్ సుదర్శన్ అన్న సమక్షంలో ఇవ్వడం జరిగింది. మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఏదైతే మనీ కలెక్షన్ చేస్తుండ్రో అది సాధారణంగా తీసుకోవాలని చేసిందో మాకు కావాలి కాదు, కానీ ఏదైతే దృష్టికి వచ్చిందో ఆరోగ్యశ్రీ ద్వారా ఇప్పించడం అయితే జరిగింది.
మీ పేరు సార్?
నా పేరు చంద్రమౌళి, ఆరోగ్యమిత్ర, మెడికవర్ హాస్పిటల్.
చెప్పండి సార్, మీ పేరేంటి?
మా పేరు ఎర్రని సతీష్.
చెప్పండి, ఏం జరిగింది?
ఇక్కడికి ఆటో ప్రాబ్లం వల్ల రావడం జరిగింది కరీంనగర్ మెడికల్ హాస్పిటల్. ఆరోగ్య మిత్ర ఆరోగ్య మిత్ర శ్రీ వల్ల ఫ్రీ డబ్బులని ఆపరేషన్ చేయడం జరిగింది. కానీ అయినా డబ్బులు వసూలు చేశారు. దాని ద్వారా ఎన్ఎస్టీవీ కలిశాను. కలిసి అతనితో పాటు మార్వాడి సుదర్శన్ గారు గారిని కలవడం జరిగింది. దీనికి డబ్బులు కట్టిన డబ్బులు కట్టడం జరిగింది. ఆ డబ్బులు మళ్ళీ రిటర్న్ ఇస్తారని చెప్పారు. దీనికి ఎన్ఎస్టి ఎన్ఎస్టీవీ మార్వాడి సుదర్శన్ గారికి, ఆరోగ్య మిత్రకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మండల్గా నుంచి మళ్ళీ చెప్పు.
మండల్ గ్రామం గ్రామం.
గ్రామం కొండాపూర్, మండల్ ముస్తాబాద్, జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా.
మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్లో కార్పొరేట్ హాస్పిటల్. ఇందులో ఆరోగ్యశ్రీ అన్న పథకం ఉన్నది. ఈ పథకంలో వాస్తవానికి ఉచితంగా టోటల్ ట్రీట్మెంట్ జరగాలి. మరి ఆరోగ్య మిత్రకు పేషెంట్ వాళ్ళు చెప్పలేకపోయారు. చెప్పిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ముప్పై వేల దాకానేమో మందులకు పేరు మీద తీసుకున్నారు, వసూలు చేశారు. అదే కాకుండా ముప్పై వేల రూపాయల దాకా డిమాండ్ చేసిండ్రు, ఆసుపత్రి ఆపరేషన్ చేశారు కనుక అని డాక్టర్ సంబంధితమైన వ్యక్తులు ఈ మాదిరిగా చేయడం అనేది హేయమైన చర్య. ఇలా ఆరోగ్యశ్రీ అన్న పథకం అన్నది నిరుపేదలకు అందని ద్రాక్షంగా మారిపోతుంది ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్ల వలన. కనుక మేము డిమాండ్ చేశాము ఆరోగ్య కోఆర్డినేటర్ గారికి, డాక్టర్ రాజు గారికి, సార్ ఇట్లా జరుగుతుందంటే మేము ఇమీడియట్లీ చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరి ఎన్ఎస్టీవీ యొక్క చొరవతోటే ఇలా ఆరోగ్యశ్రీ పథకాలలో జరుగుతున్న గోల్మాల్ను బహిర్గతం చేయగలిగాము. ఇలా వీళ్ళు సంబంధితమైన వాళ్ళు మా ఆరోగ్య ఆరోగ్య పరిరక్షణ కమిటీకి కలిస్తే మేము ఎన్ఎస్టీవీ కలిసాము. ఎన్ఎస్టీవీ ఇలా బహిర్గతం చేసింది. అండ్ కోఆర్డినేటర్ గారు ఏం చెప్తున్నారు, మీరు ట్రీట్మెంట్ చేయించే ముందు ఒకవేళ ఏదైనా ఖర్చు అయినట్టయితే ఆ ఖర్చును కూడా ఆపరేషన్ అంటే ఆరోగ్యశ్రీ పథకం అన్నది అమలైన తర్వాత ఆ పైసలు కూడా రిటర్న్ మీకు చేయిస్తామని ఇంత మంచిగా బహిర్గతంగా చెప్పినప్పటికీ ఒకవైపు ఉన్నప్పటికీ రెండో వైపు హాస్పిటల్కి చేరిన వారిని భయభ్రాంతాలకు గురి చేసి కొన్ని పైసలు వసూలు చేయడం అనేది ఇది ఏమైనా చర్య, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలన్నది మా ప్రధాన డిమాండ్. అదాన్ని ఖచ్చితంగా చేస్తానని హామీ ఇచ్చారు. మరి ఇతని పేషెంట్ యొక్క దగ్గర ముప్పై వేలు అడిగిన వారిని సస్పెండ్ చేసి ఆయన పైన చర్యలు, క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, ఇక ముందు ఇలాంటి చర్యలు జరగకుండా. రెండోది, ఆరోగ్యశ్రీ మీద ఇతనికి ఫ్రీ పథకాలు అంటే ట్రీట్మెంట్ జరగాలను, జరిగినాక ఎవరైతే పైసలు వసూలు చేసారో ఆ పైసలు రిటర్న్ ఇస్తా అన్నారు. ఆ రిటర్న్ ఇవ్వాలన్నదే మేము ప్రధాన డిమాండ్ చేసినాం. ఇది ఇంతవరకే క్లోజ్ కాకుండా ఇంకా ఇన్ని ఇటువంటి సంఘటనలు జరగకుండా విజిలెన్స్ అధికారులను పెద్ద ఎత్తున దీని మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము. పేదలకు అందం ద్రాక్షంగా మారకూడదు ఈ ఆరోగ్యశ్రీ పథకం అని మా డిమాండ్. ప్రధానంగా ఎన్ఎస్టీవీ ఒక బలమే ఇలా నిరుపేదలకు అండగా కనబడుతుంది. ఇలా ఎన్ఎస్టీవీ ఉండేపటికనే ఇలా ఆ విజిలెన్స్ ద్వారా డిఎంహెచ్ఓ దాకా వెళ్ళారు. మరి ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ దాకా వెళ్ళిన తర్వాతనే ఈ విషయం అనేది బహిర్గతమై ఇలా పైసలు ఇలా ఇప్పించగలుగుతున్నాం. కనుక ఎన్ఎస్టీవీకి మేము ఆరోగ్య పరిరక్షణ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.